నమస్తే ఫ్రెండ్స్. తిథులు వాటి దేవతలు. పాడ్యమి మొదటి తిథి. పాడ్యమికి అధిదేవత అగ్నిదేవుడు. విధియ తిథికి బ్రహ్మ, తదియ పార్వతీదేవి, చవితి వినాయకుడు, పంచమి ఆదిశేషుడు, షష్ఠి సుబ్రహ్మణ్య స్వామి, సప్తమి సూర్యభగవానుడు, అష్టమి దుర్గాదేవి, నవమి సీతారాముల కళ్యాణము, తర్వాత శ్రీరాముని జన్మదినము, దుర్గాదేవికి ప్రీతి ఈ తిథి. కానీ నవమికి అష్టవసువులు అధిపతులు. దశమి శుభప్రదమైన తిథి. దశమి దిక్పాలకులు అధిపతులు. ఏకాదశి కుబేరుని జన్మదినము. ఏకాదశికి యమధర్మరాజు అధిపతి. మహావిష్ణువుకు ఇష్టమైన తిథి ద్వాదశి. త్రయోదశి అధిపతి మన్మధుడు. చతుర్దశి ఈ తిథికి శివుడు అధిపతి. అమావాస్యకు పితృదేవతల తిథి. పౌర్ణమి చంద్రుడు అధిపతి.